ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనము గలతీ పత్రిక ఆరవ అధ్యాయం పదకొండు నుంచి పద్దెనిమిది వచనాల్లో సున్నతి కాదు ఒక నూతన సృష్టి అన్న అంశం మీద మనం పదకొండు పన్నెండు వచనాలు ధ్యానం చేసి ఈరోజు పదమూడవ వచనానికి వచ్చాం. చదువుతాను వినండి. అయితే వారు సున్నతి పొందిన వారైనను ధర్మశాస్త్రం ఆచరింపరు, తాము మీ శరీర విషయమందు అతిశయించు నిమిత్తం మీరు సున్నతి పొందవలనని కోరుచున్నారు. దేవుని బిడ్డలారా, ఈ వచనం యొక్క వివరణ తెలుసుకుందాం. ఈ యూదా అబద్ధ బోధకులు అంటే సున్నతి పొందినవారు అంటే యూదా ధర్మశాస్త్రాన్ని మాత్రం వాళ్ళు ఏమాత్రం గైకొనడం లేదు. కానీ ధర్మశాస్త్రంపై గౌరవంతో కాకుండా కేవలం గలతీలను యూదుల వలె చేశామన్న అతిశయించడానికి మాత్రమే గలతీలైన యూదులను సున్నతి పొందాలని బలవంతం చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈ బోధకులు వేషధారులు రక్షింపబడుటకు సున్నతి అవసరమని ఉపదేశించుట చేత గలతీలను కృపచేత నిజమైన రక్షణ పొందుటకు వాస్తవముగా వారు నిలిపివేస్తున్నారని పౌలు కరాఖండిగా చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, చూసారా ఏ విధంగా వీళ్ళు దేవుని యందు విశ్వాసము ద్వారా రక్షింపబడే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇలా నేటి దినాల్లో కూడా జరుగుతుంది. మనం మంచిగా బతికితే చాలు, ఏ తప్పు చేయకుండా ఉంటే చాలు, మోక్షానికి వెళ్తాము, యేసుప్రభుని నమ్మక్కర్లేదు, మనం నీతిగా బ్రతికితే సరిపోతుంది అని. బైబిల్ ఏం చెప్తుంది? మన స్వనీతి అంటే సొంత నీతి మురికి గుడ్డతో సమానం. మరి ఎలా వెళతాం పరలోకానికి? జన్మ కర్మ పితరుల పాపంతో మన హృదయం పాపం నిండి ఉండగా ఎలా పోగొట్టుకుంటాము? యేసుక్రీస్తు మన కొరకు ఆయన ఏ పాపం చేయని వ్యక్తిగా సిలువలో బలయ్యాడు అన్నప్పుడు, ఆ విషయాన్ని మనం నమ్మినప్పుడు, మన పాపం ఆయన మీద వేసుకునే కదా బలైంది. మనం నమ్మినప్పుడు ఆయన నిర్దోషమైనటువంటి ఆ బలియాగము ద్వారా, ఆయన రక్త ప్రోక్షణ ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడ్డము ద్వారా మనము రక్షింపబడి మనము దేవుని పిల్లలమయ్యి పరలోకంలో ఆనందిస్తామన్నదే కదా సత్యం. అలాంటి సత్యం నుంచి ఎంతోమంది దుర్బోధల చేత తప్పించే ప్రయత్నం చేస్తుండగా దేవుని బిడ్డ వాటికి లొంగొద్దని, ఆ బోధలు వినొద్దని, యేసు ప్రభునందు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్నామని, అట్టి విశ్వాసము ద్వారా పొందిన నీతిలో మనం జీవిస్తున్నామని ఎరిగి అట్టి నీతిలో, అట్టి పవిత్రతలో, అట్టి పరిశుద్ధతలో కొనసాగడానికి దేవుని కృప నిత్యము నీకు నాకు సహాయం చేసి నడిపించును గాక. Amen. May God bless you all.